అనంతపురం జిల్లా ఉరవకొండ మండల సర్వసభ్య సమావేశానికి MPTC సభ్యుడు వినూత్నంగా వచ్చారు. MPTC సభ్యుడు వన్నూరు సాబ్ కుక్కు మాస్క్ ధరించి ప్లకార్డు పట్టుకుని సమావేశానికి హాజరయ్యారు. ఉరవకొండ పట్టణంలో కోతులు, కుక్కల బెడదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కుక్కలు, కోతులపై ప్రజలపై దాడులు చేస్తున్నాయన్నారు. వాటిని పట్టుకుని ఊరికి దూరంగా విడిచిపెట్టాలని విజ్ఞప్తి చేశారు.
గత దాదాపుగా పది సమావేశాలు కూడా ఉరవకొండ పట్టణంలో చాలా మంది ఈ యొక్క కోతులు కుక్కలకు బారిన పడి చాలా మంది బాధపడే పరిస్థితి ఉంది. ఉరవకొండ పట్టణంలో ప్రతి వీధిలో కూడా ఒక నలభై నుంచి యాభై కుక్కలు ఒక వీధి వీధికి ఉన్నాయి. చిన్నపిల్లలు ఉంటే ఆ చిన్నపిల్లలు ఏదన్నా కొద్దిగా టచ్ చెయ్యి అన్నా కూడా వెంటనే కరిసి రక్తం గాయాలు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు కాబట్టి వన్య ప్రాణుల సంరక్షణ సమితి వారికి కూడా విజ్ఞప్తి చేసేదంటే మనము కోతుల్ని కుక్కల్ని ప్రాణహాని కలిగించండి అని చెప్పడం లేదు. ఊరికి దూరంగా సుదూర ప్రాంతంలో అవి ఏదో రకంగా ఉండేటట్ల మనం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.